ఫ్రెండ్స్, మొన్న ఆర్మీల రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో మా ఫోటోగ్రాఫర్ల ఐక్య సమావేశం పెట్టుకున్నాం కదా. ఈరోజు Padmashri FUNCTIONHALL దగ్గర అండి, కారుమూరి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది. అంటే అప్పుడు మామూలుగా ఫోటోగ్రాఫర్లను రమ్మన్నారు, ఇప్పుడు కుటుంబ సమేతంగా అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేశారండి. ఈ మరి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ మాటలోనే ఉందాం మనం. ఓకే ఫ్రెండ్స్, అయ్యో ఇది ఆపేస్తున్నాడండి మన ఫోటోగ్రాఫర్లకు ఉన్న బాధ అదే.
అదేంటిది తీకండి అలాగా?
నిజంగా మనలో ఇంత ఇంట్రెస్ట్ ఉంటుందే పాపం, ఎవరు మనం తీరే వీడియోలే మనం అందరికీ తెస్తాం కానీ.
ఓకేనా?
సూపర్. ఫ్రెండ్స్, మా ఫోటోగ్రఫీ సోదరులందరూ వచ్చారు, ఫ్యామిలీలతో సహా వచ్చారు. ఇంకా ప్రముఖ నాయకులు అయితే రావాలి, వాళ్ళ కోసం వెయిటింగ్ అండి. బాస్ తీసానన్నా ఆడియో ఆడియో అండి. అన్నా నమస్తే. ఇవన్నీ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ, సత్య అన్న అందరూ ఉన్నారు ఇక్కడ, ఆర్కే గారు, ఇవి అన్న. అయ్యే ఓకే ఓకే, కూర్చో కూర్చో కూర్చోరా రే. ఏ అన్నా నీ చేస్తున్నారు, లాగు మీరు చేస్తున్నారా? Prasad vlogs.
Prasad vlogs క్రేజీగా ఉంటాయి, ఫాలో అవ్వండి.
Thank you boss. Style Raju మా ఫ్రెండ్, అంగాన శ్రీనన్న.
ఏది మొన్న ఇంకా పెట్టలేదు, తీలే తీలే అయిపోయింది. తిన శివ బ్రో ర్యాలింగ్ గవరపాలెం శివ స్టూడియో. మా వాడు మంచి హుషారుగా ఉంటాడు. హాయ్ హాయ్. భోజనం చేస్తామండి. ఇంకా వచ్చేటప్పుడు లేట్ అయ్యేలా ఉంది. సార్ వచ్చేటప్పటికి ఈ లోపు చాలా మంది భోజనం చేసేసి రెడీగా ఉందాం అని చెప్పి వచ్చేసారు. ఆకలేసిన తినడం బెటర్ కదండి, మనకు ఆకలేస్తుంది కాబట్టి వచ్చాం. ఏంటిది అబ్బా అది మెమరీయే. చేశానండి. అదే సార్ ఏదిరా ఏది? అదే ఉంచుతాను. పెర్ఫార్మెన్స్ ఏం ఇన్నోసెంట్.
దోస్తు మేరా దోస్తు ప్రసాద్ చూడక్కడ ఇదిగోండి ఇదిగోండి అదిగోండి ఓకే. గురుగారు గురుగారు అయ్య బాబోయ్, సేమ్ ఆయనలాగా ఉన్నాడు కదా, కుర్చీ మాడతాడు తాతలా ఉన్నాడు ఆయన.
తణుకు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ శ్రీ కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు మనతోటి పరిచయ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఆయన స్వాగతం, సుస్వాగతం. మన అసోసియేషన్ సభ్యులు శ్రీ మినిస్టర్ గారిని సన్మానం చేస్తున్నారు. షబీర్ గారు మాట్లాడాక.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారికి మన అసోసియేషన్ నుంచి స్వాగతం పలుకుతున్నాం. అలాగే PHOTOGRAPHERS IKYATHA, PHOTOGRAPHERS IKYATHA, PHOTOGRAPHERS IKYATHA. 5 సంవత్సరాలు అయింది. ఆ సైట్ కొనుక్కుంటే మనం ఏదో ఒకటి మంచి జరుగుద్ది, అది కంపల్సరీ సార్ వల్ల అవుతుంది, మనం అందరం కూడా అడుగుదామని అనుకున్నాం. అది ఏదో ఒకటి చేయమని చెప్పేసి అడుగుతున్నాను. సమయం తక్కువగా ఉన్నందుకు దయచేసి సార్ని ఇలా ఎవరన్నా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మనలో ఎవరన్నా మాట్లాడే వాళ్ళు అంటే ఒకసారి సార్ మాట్లాడతారు. ఒకసారి ఎవరన్నా మాట్లాడతారు. చిరంజీవి గారు ఒకసారి మాట్లాడతారు. సుబ్బారావు చౌదరి గారు పైకి రావాలి.
సోదర ఫోటోగ్రాఫర్ కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదిక అలంకరించిన పెద్దలకు అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన మినిస్టర్ గారు మన ఫోటోగ్రాఫర్ సోదరులతో ఇక్కడ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు మామూలుగానే మన ఫోటోగ్రాఫర్ని ప్రభుత్వం ఇంతవరకు గుర్తించలేదు. మన స్టేట్ కమిటీ వాళ్ళు కూడా కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వినతిపత్రం ఇచ్చారు. అన్ని సంఘాలకి కూడా ప్రభుత్వం ద్వారా ఏదో ఆర్థిక సాయం అందుతడం జరిగింది, అందుతుంది. కానీ ఫోటోగ్రాఫర్లను ఎందుకో ప్రభుత్వం అంతగా గుర్తించట్లేదు. ఇది దేనివల్ల ఏంటి అన్నది మనకు అర్థం కావట్లేదు. టోటల్గా ఈ ఫోటోగ్రాఫర్లు ఎన్ని కష్టాలు నష్టాలు అనిపిస్తూ ఈ వృత్తిని కొనసాగిస్తున్నారన్నది మనందరికీ తెలుసు. కానీ రేపు ప్రభుత్వం అధికారంలో వచ్చాక ప్రభుత్వం ద్వారా కూడా మనల్ని కూడా గుర్తించాలని, మన ఫోటోగ్రఫీ సంఘానికి ప్రభుత్వం ద్వారా వచ్చి పథకాలను అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకు మన శాసనసభ్యులు కారుమూరి నాగేశ్వరరావు మనకు సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు చిరంజీవి గారు. జనతా డాక్టర్ గారు రాజుగారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మా PHOTOGRAPHERS సంఘం మన TANUKU AREA PHOTOGRAPHERS సంఘంలో 750 మంది మెంబర్స్ ఉన్నారు సార్. వీళ్ళకి సంబంధించి చిన్న చిన్న సంఘాలన్నింటికి కూడా బిల్డింగ్స్ ఉన్నాయి. అదేవిధంగా మీరు కనీసం ఒక 40 మంది 50 మంది ఉన్న వాళ్ళు కూడా ఒక గది అనేది ఏర్పాటు చేశారు. కానీ మాకు సంబంధించి మాత్రం ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మాలో ఒక చిన్న బిజీ అనే ఒక కోణంలో అందరూ సమీకృతం అవ్వకలేకపోవడం వల్ల మాకు భవనం, సొంత భవనం అనేది ఏర్పాటు అవ్వలేదండి. అన్ని మా అందరి కృషి వల్ల సగం వరకు వచ్చింది. అది రేలంగిలో టౌన్కు దూరం అయినా సరే మంచి ప్లేస్ అని చెప్పేసి అక్కడ తీసుకున్నారండి. లోగడ మీరు హామీ కూడా ఇచ్చారు మాకు, మా సంఘానికి 10 లక్షలు బిల్డింగ్ కట్టేటప్పుడు ఇస్తానన్నారని. కానీ ఆ బిల్డింగ్ స్టేజ్ వరకే రావట్లేదండి. మీరు తలుచుకుంటే ఆ బిల్డింగ్ స్టేజ్ వరకు వస్తుంది. బిల్డింగ్ తర్వాత మేము ఏదో ఒక్కొక్క ఇటుకి రామాలయం నిర్మించుకున్నట్టు మేము కూడా తలకో ఇటుకి వేసుకుని నిర్మించుకుంటాం సార్. అంతవరకు మీరు మాది కొద్ది ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం. మినిస్టర్ గారు మాట్లాడే ముందు సుబ్బారావు చౌదరి గారు మాట్లాడారు. మన్యం సూర్య గారు.
విచ్చేసిన మన శాసనసభ్యులు మంత్రివర్యులు డాక్టర్ కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారికి, అలాగే టౌన్ ప్రెసిడెంట్ మైకేల్ సూర్య గారికి, అలాగే మనకి రాజు గారికి, అలాగే అప్పారావు గారికి, అలాగే వేదిక ముందున్న PHOTOGRAPHERS అందరూ కూడా నా ఫ్యామిలీ ఆడవారు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నేను వచ్చేటప్పటికి చిరంజీవి మాట్లాడతాను చూశాను నేను. కానీ మీరందరూ ఒకటి గ్రహించాలి, ఈ ప్రభుత్వం ఏంటన్నది. 2019లో ఈ ప్రభుత్వం నెగ్గాక ఎన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులోకి తెచ్చిందన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. మనం ఫోటోగ్రాఫర్గా ఈ అసోసియేషన్కి మీకు ఏమీ చేయలేదు అని అంటున్నారు, కానీ మీకు ఫ్యామిలీ పరంగా అర్హులైన వాళ్ళందరూ కూడా, అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ పరంగా ప్రతి వాళ్ళకి మీలో ఒక 50% అయినా ఈ ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలు అందాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టే చెయ్యే తప్పితే తీసుకునే చెయ్యి కాదు. అలాగే ఇక్కడ కారుమూరి నాగేశ్వరరావు కూడా లోపం ఎవరిలో ఉందంటే ఇప్పుడు మాట్లాడుతున్న తర్వాత, నేను మాట్లాడిన తర్వాత అర్థమైంది, మీరు ప్రాపర్ అప్రోచ్ లేదు. ఎందుకంటే ఎంతోమందికి ఎన్నో అసోసియేషన్స్కి, అనేక అసోసియేషన్స్కి కమ్యూనిటీ హాల్స్ కట్టించడం మీరు చూసే ఉంటారు. మేము చెప్పక్కర్లా, పేపర్లో శంకుస్థాపన చేయడం, ఓపెన్ చేయడం కూడా మీరు చూసే ఉంటారు. అన్నీ ఇంచుమించు 90% ఎవరైతే కారుమూరి నాగేశ్వరరావు ఇక్కడ అప్రోచ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కంప్లీట్ అయింది. మీకు కావాలంటే ఆ లిస్ట్ ఇస్తాను నేను, మీరు చూసుకోండి. మన అప్రోచ్లో మీకు ఇక్కడ జరగలేదు అని అంటే ప్రభుత్వ పరంగా అన్నది జగన్మోహన్ రెడ్డి గారు మీ విషయంలో నిర్ణయం తీసుకుంటారు, దాంట్లో అది వేరే విషయం. ఇక్కడ మీ కమ్యూనిటీ హాల్కి సంబంధించి అన్నది ఇందాక ఆయన చెప్పడం కూడా నాగేశ్వరరావు 10 లక్షలు చేస్తానన్నా ఆ స్టేజ్కి మీకు రాలేదు. అంటే అది అక్కడ మా నుంచి కానీ, మా ప్రభుత్వం నుంచి కానీ, మా నాగేశ్వరరావు నుంచి కానీ ఎటువంటి పొరపాటు లేదు. సరే, ఇవన్నీ మనం మీది ఇది మేము ఇది అని చెప్పుకునేదానికన్నా మేము ఎవరికైనా చేసేవాళ్ళమే తప్పితే చేయని వాళ్ళం కాదు. మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు సార్. అదే ఎప్పుడు పళ్ళున్న చెట్టునే కొడతారు సార్ పండు కోసం. అలాగే చేస్తానన్న వ్యక్తినే అడుగుతున్నాను సార్. ఆయన చేస్తా అన్నారు, ఆయన దృష్టిలో ఉంది కాబట్టి. ఇప్పుడు మంగిన సూర్య గారు మాట్లాడతారు.
ఈరోజు మన తణుకు నియోజకవర్గం PHOTOGRAPHERS ఆత్మీయ సమావేశం ఇచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు చిట్టూరు సుబ్బారావు చౌదరి గారికి, అలాగే మీ సంఘ ప్రెసిడెంట్ గారైన షబీర్ గారికి, అలాగే జాఫర్ గారికి, అప్పారావు గారికి, ఇతర మీ నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు మీరు బిల్డింగ్ విషయం ఏంటన్నది నాకు కొంత అవగాహన ఉంది. లాస్ట్ టైం కూడా మీ అసోసియేషన్ గారికి అక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మాత్రం దానికి ఇప్పుడు మంత్రి గారు మీకు మంచి స్వీటు కవర్ ఒకటి చెప్తారు, తప్పనిసరిగా మీకు మంచి జరుగుద్ది. అలాగే మీరు అందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ అసోసియేషన్ తరఫున చేయవలసిందంతా కూడా మీరు ఎవరో టచ్లో ఉంటే 100% కూడా చేసే వ్యక్తి కారుమూరి నాగేశ్వరరావు గారు. మిగిలిన వాళ్ళందరూ కూడా టచ్లో ఉండి దగ్గరలో అన్ని పనులు చేయించుకుని వెళ్ళారు. అలాగే మీ నాయకులు కూడా ఎలక్షన్ అయిన వెంటనే కొంచెం టచ్లో ఉండి మీకు కావాల్సిన పనులు చేయించుకోవాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దానివల్ల మీ సభ్యులందరికీ కూడా మంచి జరుగుతుంది. అలాగే ఇలాగంటి ఫంక్షన్ హాల్కే కాకుండా బయట ఫంక్షన్ హాల్కి రాకుండా మీ ఫంక్షన్స్ అన్నీ కూడా మీ ఫంక్షన్ హాల్లోనే చేసుకునే విధంగా జరగాలని, అది అతి త్వరలోనే జరుగుద్దని చెప్పి ఆశిస్తూ నేను
అటువంటి వ్యక్తులు అందరూ 6:30కు వచ్చి మీకోసం, సాయంత్రం 6:30కు వచ్చి మీకోసం అభిమానంగా ఆగారు సార్. వాళ్ళు ఆగమనే వాళ్ళు ఆగుతారు, కానీ మీకోసం వాళ్ళు ఆగారు. అందు గురించి గమనించి సార్.
బాబు, మీకు ఒక విషయం తెలుసు తెలీదు? మీరు తాళి కట్టమంటేనే కడుతున్నారు.
ఇప్పుడు మేము అక్షంతలు ఏమంటే వేస్తాం, తాటిగా మీరు కట్టమన్నారు కట్టమంటున్నారు, అది కూడా ఆపమంటున్నారు. కొంచెం ఇలా ఇలా తిప్పి కట్టమంటున్నారు, ఇలా తిప్పి కట్టమంటున్నారు. ఒకడు పడుకుని చేస్తాడు, ఒకడు వంగుని చేస్తాడు, ఒకడు సైడ్ పడుకుని చేస్తాడు. నేను హైదరాబాద్లో ఫర్నిచర్ షాప్ నాది, పక్కనే ఫోటోగ్రాఫర్. అతను నచ్చినట్టుగా ఫోటో తీస్తాడు. అండ్ నేను తీయమంటే నేను తీయనంటాడు, నేను తీయను దొబ్బేయండి అంటాడు. ఆ తీసేటప్పుడు మాత్రం ఆడికి ముచ్చెమటలు పడతాయి, అంత టైం తీసుకుంటాడు ఫోటో తీయటానికి. ఇలా బెసకూడదు, ఇలా బెసకూడదు, ఇలా కూర్చోకూడదు. అది చాలా అనుభవం నాకు. మీ PHOTOGRAPHERS నిజంగా ఇందాక చెప్పినట్టుగా సీఎం గారు ఇప్పుడు ఆగండి ఇలాగా అలాగా అని ఫోటోలు తీస్తూ ఉంటారు. అది చాలా సంతోషం. కానీ మన నియోజకవర్గంలో 750 మంది PHOTOGRAPHERS ఉన్నారన్న సంగతి నాకు తెలియదు. మరి ఈ పాటికే నేను ఇచ్చేద్దును, అందరికీ ఇచ్చాను, ఇవ్వరాలేదు పాపం, ప్రతి ఒక్కరికి నేను ఇచ్చానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇప్పుడే షబీర్కి చెప్పాను, మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇమ్మీడియట్లీ ముందు 10 లక్షలు ఇస్తాం, ఫండ్స్ మా వాళ్ళే కట్టిస్తారు, మీరు మొత్తం బిల్డింగ్ కట్టి అది కట్టే లోపల మళ్ళీ ఇంకో 10 లక్షలు ఇస్తానని చెప్తున్నాను. ఇంకా రాజ్యసభ మా అబ్బాయి బాలనాయుడు మన షబీర్కి ఏ రాజ్యసభలో ఇంకో 10 లక్షలు ఇప్పిస్తాం, మొత్తం 30 లక్షలతోటి మీరు బిల్డింగ్ కట్టుకోవచ్చు అని చెప్పి అది విత్ ఇన్ ఒక 1 ఇయర్ లోపలే, నేను గెలిచిన 1 ఇయర్ లోపలనే మీ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.
ప్లస్ పాప 6:30 నుంచి మీరు వచ్చున్నారు, సారీ, మరి ఒక్కడిని కష్టపడుతున్నాను. మరి పెద్ద ర్యాలీ అది బోనాల్లో మొదలెట్టి ముద్దాపురం చేసుకుని దువ్వ కంప్లీట్ చేసుకుని రావాలి. 8:45 కల్లా కంప్లీట్ చేసుకుని వద్దాం అనుకుంటే ఎక్కడెక్కడెక్కడెక్కడైనా ఎవరు వదలరు కదా, ఇక్కడ ఈ సందు ఈ సందు ఈ సందు అని లాక్కుని తిప్పి మొత్తం మీద నేను ఓపిక ఎక్కువే కష్టపడతాను. కానీ నా కోసం మీరు ఈ సమయం కూర్చున్నందుకు వెయిట్ చేసినందుకు సారీ చెప్తూ, ప్లస్ రేపు మే 13 జరిగే ఎన్నికల్లో పర్లేదు పర్లేదు పర్లేదు, అంత టైం మీకు పని మీద ఉంటే టైం తెలియదు, వెయిటింగ్లో ఉన్న ఇబ్బంది నాకు తెలుసు. నేనైతే ఇంటికాడ ఒకరోజు రెస్ట్ తీసుకోమన్నాను, నా వల్ల కాదు, నాకు ఒళ్ళు నొప్పి వస్తాయి, నా మంచం మీద పడుకున్నా కూర్చున్నా, తిరగాలి, నేను తిరిగితేనే నాకు బాగుంటుంది. అంచేత వెయిటింగ్లో ఇబ్బంది ఉంటుంది అనే సంగతి నాకు తెలుసు. నిజంగా రెస్ట్ తీసుకుంటే ఒళ్ళు నొప్పి వస్తాయి నాకు, తిరిగితే రావు. నిజంగా నేను ఏ రోజు కూడా ఇదిగో ఇప్పుడు వెళ్ళాక కూడా ఇంకో గంట 2 గంటలు పని చేసుకుంటాను. నేను ఎవరితో మాట్లాడుకున్నా అందరితో ఫోన్లో మాట్లాడుకుంటాను. ఇంకో 2 గంటల తర్వాత మళ్ళీ 5 గంటలు లేచిపోతాను, 5 o'clock పక్కా లేచిపోతాను. లేచి దేవుడు ఏదేదో వరం ఇచ్చాడు నాకు. ఏదేమైనా సరే మీకు మాత్రం నేను ఎంతమంది ఉంటారని ఊహించలేదు, నాకు అనుకోలేదు. ఏదో ఫోటో స్టూడియోస్ అంటే ఉంటాయి, ఏదో మొత్తం మీద మన నియోజకవర్గం కలిపి ఒక 50-60 ఉంటాయి అనుకున్నాను. కానీ 750 ఫ్యామిలీస్ మన నియోజకవర్గంలో ఉన్నారనే సంగతి ఇప్పుడు చెప్పారు. ఇప్పుడు చెప్పగానే పూర్తిగా నాకు అర్థమైందని చెప్పి నేను ఇమ్మీడియట్లీ వెంటనే మీకు బిల్డింగ్ కట్టించిస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. మీరు మాత్రం రిజిస్ట్రేషన్ మాత్రం చేసుకోండి. నేను ఇంకా 12 లక్షలు మీ ల్యాండ్ కట్టాలని చెప్తున్నారు. నేను ఎంతో కొంత తగ్గించి కూడా ఇప్పిస్తాను. మళ్ళీ నేను చెప్తాను సీన్కి, పురుపు సీన్ గారికి. వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుంటే వెంటనే నేను ఇమీడియట్లీ 10, మళ్ళీ 10, మళ్ళీ ఇంకో 10, 3 పదులు ఇప్పిస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. మీరు బాగా భద్రంగా చేయించుకోండి. ఆ తర్వాత కూడా మళ్ళీ చూద్దాం పరిస్థితిని బట్టి. మీకు కూడా మీ కుటుంబాలకి పథకాలు మాకు కూడా అన్నారు, మీకు ఖచ్చితంగా మీకు పథకాలు వస్తున్నాయి. రాని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టుంటే రావు మీకు. ఇన్కమ్ ట్యాక్స్ లేని వాళ్ళకి, కారు లేని వాళ్ళకి ఖచ్చితంగా మీకు పథకాలు వస్తాయి. అందరికీ ఇస్తున్నాడు ఈయన. ఆయన ఇప్పుడు చూపించేది మీరే, ఆయన చెయ్యి ఎత్తితే చూపించేది మీరే, కాలు ఎత్తితే కూడా చూపించేది మీరే. అంచేత మీ అందరికీ కూడా మేలు చేయవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. అందరికీ అంచేత ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు మామూలుగా వీళ్ళు ఉన్నారో మన విలేకర్స్ కూడా ఆయనకి చేస్తున్నారు. అలాగే మీ PHOTOGRAPHERS విషయంలో కూడా ప్రత్యేకంగా ఏదైనా ఒక బెనిఫిట్ జరిగే విధంగా నేను ఖచ్చితంగా ఆలోచించి చేస్తానని చెప్పి మనం చేసి అయితే చేయించుకునే బాధ్యత మీది. మీరందరూ కలిసి మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత ఒక రిప్రజెంటేషన్ నీట్గా తయారు చేసి ఇవ్వండి. మీ కోరికలు ఏంటో, పెద్ద కోరికలు కాదు, చక్కని కోరికలు, మీకు అవసరమైన కోరికలు 4-5 కోరండి. నేను ఏదో ఒకటి నెరవేర్చే కార్యక్రమం నేను చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. నేను ఇంచేత మీకు ఒక్క మన తణుకు నియోజకవర్గం కాదు, రాష్ట్రంలోనే నిర్ణయం తీసుకుంటాడు ఆయన. ఎందుచేతంటే లాస్ట్ టైం కరోనాతోటి మనం 2 సంవత్సరాలు కరోనాతోటే అల్లాడిపోయాం మనం. ప్లస్ రావాల్సిన డబ్బు రాకపోయినా 70,000 కోట్లు ఖర్చు అయిపోయింది. అంటే ఈ పట్టు మనకి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో దండిగా ఉంటుంది కాబట్టి మీకు 100% మీకు న్యాయం చేయిస్తానని చెప్పి మాటిస్తున్నాను నేను. షబ్బీర్ అలీ కూడా మంచోడు, మంచి మితభాషి, మంచి మనిషి. ఏదైనా పని పట్టుకుంటే వదలడు, సాధిస్తాడు. నేను సపోర్ట్గా ఉండి మీ బిల్డింగ్ విషయంలో పూర్తి సహాయపడతానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అలాగే ఇంకా ఏదన్నా ఉన్నా డైరెక్ట్ నా దగ్గర రావచ్చు, ఏ పని అయినా సరే చేయడానికి సంకోచం లేకుండా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మీ పిల్లల్ని బాగా చదివించుకోండి, మీ పిల్లలు బాగా చదువుకోవాలి. ఆ చదివించుకోవటానికి ఇవాళ ఎన్నో రకాలుగా విద్యను ప్రైవేట్ స్కూల్స్ కన్నా విపరీతంగా మార్చేశారు. ఇవాళ గవర్నమెంట్ స్కూలే ప్రైవేట్ స్కూల్స్ని మించుంది. ఇవాళ బైజూస్ అనే యాప్ కూడా తీసుకొచ్చారు. ఆ బైజూస్ అనే యాప్ ప్రైవేట్ స్కూల్లో ఉంటే 50,000 ఎక్కువ కట్టాలి. మళ్ళీ అలా అది కాకుండా సెంట్రల్ సిలబస్ కూడా తీసుకొచ్చారు. ఇవాళ చదువుల్లో కేరళ ఇప్పుడు నెంబర్ 1, మనం 15వ స్థానంలో ఉండేవాళ్ళం చంద్రబాబు నాయుడు టైంలో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మన చదువుల్లో మన రాష్ట్రం నెంబర్ 1లోకి వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంచేత మీకు ఎప్పుడు కూడా అన్ని రకాలుగా నేను అండగా ఉంటానని, అన్ని రకాలుగా మీకు సహాయపడతానని చెప్పి మనం చేస్తూ, నన్ను అడగకపోతే నేనేం చేయలేను కదా, నన్ను అడిగితేనే నేను చేయగలుగుతాను కాబట్టి ఏదైనా సరే మీరు మొహమాటం లేకుండా అడగవచ్చు. నేను నాతో అయ్యేది ప్రతిదీ కూడా చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. రేపు 13వ తారీఖు మాత్రం జరిగే ఎన్నికల్లో 2 ఓట్లు ఉంటే 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి. ఎంపీ ఓటు వచ్చేటప్పటికి నెంబర్ 1 వచ్చింది, ఫస్ట్లోనే ఉంది పైన. రెండో బ్యాలెట్ పేపర్ ఇస్తారు, అది నాది. 4వ నెంబర్ నాది ఫ్యాన్. మీరు 4వ నెంబర్ ఫ్యాన్కు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరే ఓట్లు కాకుండా మీ తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలియజేయండి, చెప్పండి. పూర్తిగా మీకు అండగా అన్ని రకాలుగా మీకు సపోర్ట్గా నేను ఉంటానని చెప్పి మాటిస్తున్నాను. JAI JAGAN.
సునీల్ గారు కూడా కారుమూరి గారి కన్నా అలాగే మనం ఎంత శ్రమ గురించి మనందరం గ్యాదర్ అయినందుకు మనకి కడుపు నిండా ఫుల్ మీల్స్ పెట్టిన మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారికి మరొకసారి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఈ ఆత్మీయ కలయికను శుభప్రదం శుభంగా చేసినందుకు త్వరలో మిమ్మల్ని మళ్ళీ విజేతగా చూసి మళ్ళీ ఇదే వేదిక మీద మిమ్మల్ని మేము గౌరవంగా ఇంకా ఘనంగా సన్మానించుకుంటామని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
సభ ఇంతటితో ముగించాను.